మంచి వాతావరణం అండి. చక్కగా చెరువు, అగో హైవే కనబడుతుంది. అది ఆనుకొనే ఉందండి చెరువు గట్టున ఈ శివాలయము. చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు దర్శించుకోవాల్సిన శివాలయం అండి ఇది. చక్కటి శివాలయము.
ఏకం ప్రత్యభిచారీతి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద దేవత ఇదన్న మమ. గ్లం గం గణపతయే.
విష్ణుమూర్తి తల్లి ప్రియమైనది ఈరోజు అండి. అలాగే లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి అక్కడ హోమం నిర్వహిస్తున్నారండి.
ఏకం ద్వి ఏణాంకాణలబాణుమండలచక్రీచక్రమధ్యస్థి స్వరూపిణి స్వాహ. మహాలక్ష్మీ దేవత ఇదన్న మమ. ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయ శ్రీ మహాలక్ష్మీ దేవతాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం. సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అదోయం వై.
చేస్తూ వాస్తు చెప్పడంలో ఇంతరోజునండి. మన తిరుపతి దేవస్థానం విశాఖ వారి చేత అవార్డు పొందారండి ఈయన ముక్త శివరామ శాస్త్రి గారు. ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకున్నాం.
శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధానం పెందుర్తి పాతూరు శివాలయంలో ఈ రోజున అక్షయ తృతీయ, వైశాఖ శుద్ధ తదియ శుక్రవారం అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని, అక్షయం అంటే కొద్దిగా మనం చేసుకున్నా సరే లెక్కలేనంతగా ఫలితాన్ని ఇవ్వగలిగేటటువంటి పర్వదినం అనేటటువంటి ఫలితం ఇచ్చేటటువంటి ఈరోజు. అలాంటి అక్షయ తృతీయ పర్వదినం ఈరోజు శుక్రవారంతో కలిసి రావటం వల్ల మహాలక్ష్మీదేవికి ఇంకా చాలా ప్రీతైన పర్వదినం కాబట్టి ఈ క్రోధీనామ సంవత్సరంలో శ్రీ మహావిష్ణు తాలూకు అనుగ్రహం కూడా అంత అవసరం కాబట్టి లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా దృష్టిలో పెట్టుకొని లక్ష్మీదేవికి ప్రత్యేకంగా హవనం చేయడానికి ఆలయంలో ఏర్పాటు చేయబడి ఉదయం నుంచి కూడా స్వామివారికి అయ్యవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని సహస్రనామావళి స్తోత్ర పూజతో లక్ష్మీదేవికి హవనాన్ని పూర్తి చేసుకొని స్వామివారికి ప్రీతి అయినటువంటి హోమం అంతా పూర్తిగా కంప్లీట్ చేసుకొని ఈ హోమంతో సైతంగా మంటపారాధన అంతమంది దేవతల్ని కూడా ఆహ్వానం చేసుకొని ఆయా దేవతల తాలూకు అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళందరికీ షోడశోపచార పూజా కార్యక్రమాలు నిర్వర్తించుకొని తదుపరి అమ్మవారికి పూర్ణాహుతి చేయడం జరిగింది. ఈ పూర్ణాహుతి కార్యక్రమం వల్ల అగ్నిహోత్రుడు అనేటటువంటి దేవుడి ద్వారా అనుసంధానకర్తగా ఉండి మన ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపించినందుకు కృతజ్ఞతాపూర్వకంగా అగ్నిహోత్రుడికి కూడా మనం ఒకసారి మనసును స్మరించుకొని కృతజ్ఞత తెలుపుకొని అమ్మవారి తాలూకా అనుగ్రహం పొందేటువంటి ప్రయత్నం మనందరం కలిపి సామూహికంగా చేసుకోగలిగాం. తద్వారా వచ్చేటువంటి ఫలితం చాలా విశేషంగా ఉంటుంది. ఒక పర్వదినం నాడు ఏదైనా పర్వదినం అనేటప్పటికీ సహజంగా మనం అందరం ఏదో దేవాలయానికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అనేటువంటి ప్రాధాన్యత మనం ఇస్తూ ఉంటాం. కానీ అంతకన్నా చాలా విశేష ప్రాధాన్యం ఉదాహరణ ఇవాళ రోజే అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయను దృష్టిలో పెట్టుకొని మనం ఇంటి దగ్గర లక్ష్మీదేవికి ఒక్కసారి మనం పూజ చేసుకుంటే ఒక్కసారి పూజ చేసుకోవడం వల్ల వచ్చే ఫలితం ఎంతో, అంతకన్నా ఈరోజు చేసుకోవడం వల్ల 1000 రెట్లు ఫలితం ఇవ్వగలిగేటటువంటి పరిస్థితి. మరి అలాంటి అక్షయ తృతీయ అంత ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటటువంటి రోజున ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి ఓ దర్శనం చేసుకుని వచ్చాము అంటే ఇంత ఫలితాన్ని మనం పొందగలుగుతామా? లేవు. కాబట్టి ఇలాంటి పర్వదినాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన ఇంటి దగ్గర, మన గ్రామంలో, మన సమక్షంలో ఇలా పొందేటువంటి ప్రయత్నం మనం చేసుకోగలిగినట్లయితే తద్వారా సంపూర్ణ ఫలితం చేకూరుతుంది కదా అనే సదుద్దేశం కొద్దీ సామూహికంగా మనం నిర్వర్తించుకోవడం జరిగింది.
Thank you very much అండి. అందరూ నా ఛానల్ చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you. Parvati పరమేశ్వరుడు చూడండి ఎంత చక్కగా ఉన్నారో.